నమస్తే, నేను RavindraBabu. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం వాళ్ళు ఇన్నోవేటివ్గా వినూత్నమైన టెక్నాలజికల్ ఇంప్రూవైజ్డ్ ప్రాజెక్ట్స్ తీసుకొని ముందుకెళ్తున్నారు. అందులో ఒకటి Ratan Tata innovation hub. What is this Ratan Tata innovation hub అంటే ఏంటి? దాంట్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు తీసుకున్న కీలక నిర్ణయం ఏంటి? ఇది ఏ విధంగా రాష్ట్ర అభివృద్ధికి, ఉపాధి ఉద్యోగ అవకాశాలకి అవకాశం అవకాశాలు వస్తాయి దీని ద్వారా అనేది సబ్జెక్ట్ వైజ్ ఇందులో విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు చూడండి, నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కీలక నిర్ణయం లేటెస్ట్ ఏంటంటే Ratan Tata innovation hub సచివాలయ ఉద్యోగుల్ని కేటాయించారు ఈ హబ్లో పనిచేయటం కోసం. అమరావతి కేంద్రంగా Ratan Tata innovation hub అనేది ప్రారంభించేందుకు పూర్తి స్థాయిలో సన్నాహాలు చేశారు. ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ చాలా సందర్భాల్లో టెక్నాలజీ గురించి ఎక్కువ మాట్లాడుతూ ఉన్నారు, ఎప్పటి నుంచి అంతే. ఇప్పుడు Ratan Tata innovation hub ఒకవైపు, క్వాంటమ్ వాలీ ఒకవైపు, ఈ వాట్సప్ గవర్నమెంట్ ఇంకొక వైపు, ఈ విధంగా ప్రజల్లోకి టెక్నాలజీ ద్వారా ప్రజలు లబ్ధి పొందేటట్టు, ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరిగేటట్టుగా చేస్తున్నారు. అందులో భాగమే Ratan Tata innovation hub. దీని ద్వారా ప్రభుత్వ లక్ష్యం ఏంటంటే ఐదు సంవత్సరాల్లో ఇరవై వేల స్టార్టప్స్తో వెయ్యి కోట్ల పెట్టుబడి పెట్టితే ఒక లక్ష ఎంప్లాయ్మెంట్ జరగాలి అనేది ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. లక్ష్యం చాలా లక్షణంగా ఉంది అని చెప్పక తప్పదు. ఎందుకంటే ఇది కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో స్టార్ట్ చేసి డెవలప్ చేయాలని ఎన్డీఏ ప్రభుత్వం వాళ్ళ ప్లానింగ్, ఆలోచన. దీనికోసం ఇప్పుడు స్టార్టింగ్లో భాగంగా మరి ఇది స్టార్ట్ చేసిన వెంటనే ఇందులో ఎంప్లాయ్మెంట్ ఉండాలి కాబట్టి ఇది రన్ చేయాలంటే గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల్ని ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్లోకి డిప్యుటేషన్ మీద అలాట్మెంట్ చేశారు. అంటే Ratan Tata innovation hub start అయ్యి ముందుకెళ్ళటానికి, దూసుకెళ్ళటానికి రంగం సిద్ధమైంది అని చెప్పవచ్చు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు ఈ సెంట్రల్ హబ్బు అమరావతికి ఒక ముప్పై మంది, వైజాగ్ ఇరవై మంది, రాజమండ్రి ఇరవై మంది, ఎన్టీఆర్ కృష్ణా జిల్లా ఇరవై మంది, తిరుపతి ఇరవై మంది, అనంతపూర్ ఇరవై మంది, ఇటువంటి గ్రామ వార్డు సచివాలయ వాళ్ళని అలాట్మెంట్ చేయటం జరిగింది.
ఇందులో ప్రధానంగా ఈ గ్రామ సచివాలయ వార్డు ఎంప్లాయీస్లో ఎంబీఏ ఫినాన్స్ చేసిన వాళ్ళు కానీ, ఎంకామ్ కానీ, ఎంఏ కానీ, సిఏ కానీ, ఇంజనీరింగ్ కానీ, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కానీ, గ్రాడ్యుయేషన్ చేసిన వారు కానీ ఈ క్వాలిఫికేషన్స్ ఉంటే వాళ్ళని సెలెక్ట్ చేసి డిప్యుటేషన్ మీద ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది టెంపరీగా. ఇది ఫస్ట్ స్టెప్గా మనం భావించవచ్చు. ఇందులో ప్రధానంగా దీనివల్ల ఉపయోగాలు మనం ఒక్కసారి, దీని లక్ష్యాలు మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ అనేది యువతలో పర్సనాలిటీ డెవలప్మెంట్ కానీ, స్కిల్ డెవలప్మెంట్ కానీ, పోటీ తత్వము కానీ, ట్రైనింగ్స్ కానీ ఇవన్నీ పెంపొందించడానికి ఒక ప్రధానమైన లక్ష్యంతో ముందుకు వెళ్తా ఉన్నారు. అంటే మనకి గ్రాడ్యుయేషన్ అవుతున్నారు, ఇంజనీర్స్ అవుతున్నారు, లేదా టెక్నికల్, నాన్ టెక్నికల్ చదువు, డిగ్రీలు, పీజీలు పూర్తయిన తర్వాత ఇండస్ట్రీస్కి రిక్వైర్డ్ ఏదైతే స్కిల్స్ ఉన్నాయో అది ఇన్స్టిట్యూషన్స్లో చదివిన వాళ్ళకి ఆ స్కిల్స్ ఉండట్లా. There is something somewhere gap between industry and institution. దీనివల్ల చదువుకున్న వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరక్కపోవడానికి కారణం ఏంటంటే ఇండస్ట్రీకి కావాల్సిన స్కిల్స్ ఈ చదువుకొని బయటకు వచ్చిన ఇన్స్టిట్యూషన్లో నుంచి బయటకు వచ్చిన వాళ్ళకి రావటం లేదు. అంటే ఈ మధ్యలో గ్యాప్ ఫిల్ చేయడానికి స్కిల్లింగ్, అప్ స్కిల్లింగ్, రీస్కిల్లింగ్ అటువంటి స్కిల్ డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా కావాల్సిన అవసరం ఉంది. అప్పుడే మనకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరికే అవకాశం ఉంది. దీంతో పాటుగా యువతకి పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ కూడా అత్యంత అవసరమైన పరిస్థితి. దానివల్ల వాళ్ళు యాక్టివ్గా, ఎనర్జెటిక్గా ఛాలెంజెస్ ఫేస్ చేసుకొని పర్సనల్గా, ప్రొఫెషనల్గా ఎదిగే అవకాశం ఉంది. ఇంకొక పాయింట్ ఇందులో ఉపయోగకరమైన అంశం ఏంటంటే పౌర సేవలు అందించే గవర్నమెంట్ ఆఫీసెస్లో ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ వాళ్ళు ఒక భాగస్వామ్యంతో పనిచేయబోతున్నారు. దానివల్ల పౌరులందరికీ కూడా సేవలు ఏదైతే ఉన్నాయో అది ఆలస్యం లేకుండా త్వరితగతిన అందే అవకాశం ఈ దీని ద్వారా ఏర్పడుతుంది. భవిష్యత్ టెక్నాలజీస్ అంటే ఫ్యూచర్గా ఫ్యూచర్లో వచ్చే టెక్నాలజీస్ అంటే క్వాంటమ్ కానీ, ఏఐ జనరల్ ఇంటెలిజెన్స్ కానీ అటువంటి వాళ్లతో స్టార్టప్ పెట్టించడానికి ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఒక ప్రధానమైన కేంద్రంగా మనకు పనికొచ్చే అవకాశం ఉంది. దీంతో పాటుగా మరి ఆంధ్ర రాష్ట్రం వ్యవసాయ రంగం లేదా వ్యవసాయ అనుబంధ రంగాలకి ప్రధానమైన పెద్దపీట వేసిన సందర్భం కాబట్టి వ్యవసాయం కానీ అనుబంధ రంగాలు కానీ అంటే ఆక్వాలో, మెరైన్లో ఇటువంటి రంగాల్లో కూడా ఈ రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ద్వారా వినూత్నమైన ఇన్నోవేటివ్ టెక్నాలజికల్ ఇంప్రూవ్మెంట్స్ చేయటం వల్ల ఆ రంగాల్లో ఉన్నటువంటి రైతులకి డైరెక్ట్గా మేలు జరిగే అవకాశం ఉంది అనేది ఒక అంచనా. దీంతో పాటుగా నా నెక్స్ట్ ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే టెక్స్టైల్స్ కానీ లేకపోతే ఈ ఇన్నోవేషన్ కానీ, అపెరల్స్ కానీ, ప్రత్యామ్నాయ ఫైబర్ కానీ, ఇంధనం కానీ, క్లీన్ టెక్నాలజీ కానీ, లైఫ్ సైన్సెస్ కానీ, ఫార్మా కానీ, హెల్త్ కానీ ఇటువంటి అన్ని రంగాల్లో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ఒక వినూత్నమైన సంచలనమైన కేంద్రంగా మారబోతుంది అని చెప్పక తప్పదు. అదేవిధంగా నెక్స్ట్ పట్టణ సముద్ర రవాణాలో, సామాజిక వ్యాపారంలో, గ్రామీణాభివృద్ధిలో మహిళా పారిశ్రామికవేత్తలకు శిక్షణ ఇచ్చే కార్యక్రమం కూడా Ratan Tata innovation hub ద్వారా వీళ్ళు టేకప్ చేయబోతున్నారు. సో ఇన్ని ప్రధానమైన మల్టిపుల్ బెనిఫిట్స్ ప్రజలకి, పబ్లిక్కి, సామాన్యులకి అందరికీ ఉపయోగపడే విధంగా ఈ Ratan Tata ఇన్నోవేషన్ హబ్ అని ఒక ఇన్నోవేటివ్ ఇన్నోవేషన్గా మనం చెప్పుకోవచ్చు. ఇది లాంచ్ అయ్యి ముందుకెళ్తే ఆంధ్ర రాష్ట్ర స్థితిగతులు మెరుగుపడటమే కాకుండా జీవన ప్రమాణాలు మెరుగుపై ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెందే పెంచే పెంచే అవకాశం ఎక్కువ ఉన్నట్టుగా మనం భావించవచ్చు. Let us hope for the best. Thank you so much for watching.